శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఇవాళ మనం ayyappa స్వామి వారి యొక్క పూర్తి చరిత్రను తెలుసుకుందాం. అందరం కలిసి ఈ అద్భుతమైన పురాణ గాథ విందాం. పూర్వం రంభా మహిషు రూపం ధరించినప్పుడు ఆమెకు కలిగిన సంతానం పేరే మహిషాసురుడు. మహిష అంటే అసూయ, అసురుడు అంటే రాక్షసుడు. మహిషాసురుడు అతి క్రూరాతి క్రూరుడు. అతని ముల్లోకాలను జయించాలని కోరిక ఉండేది. అందుకోసం మరణం తన దరికి చేరకుండా ఉండేందుకు బ్రహ్మదేవుని కోసం తీవ్రమైన తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవ, నాకు ఎటువంటి మగప్రాణి నుండి మరణం సంభవించకుండా ఉండేలా వరం ఇవ్వు. ఎలాగో నాకు ఈ శక్తిహీనులైన ఆడవారంటే భయం లేదు అని అంటాడు మహిషాసురుడు. సరే అని బ్రహ్మదేవుడు అతను కోరిన వరం ఇస్తాడు. దాంతో అతని ఆకృత్యాల మరింత పెరిగి యజ్ఞాలు చేసేవారిని చంపేసేవాడు, వేదపఠనం చేసేవారిని హింసించేవాడు. భయంతో ఎవరు యజ్ఞాలు కానీ వేదపఠనం కానీ చేయకుండా మానేశారు. చివరికి శివకేశవుల పూజను కూడా నిషేధించాడు. రాక్షసుడు స్వర్గంపై దండెత్తి దేవతలను చిత్రహింసలు పెట్టి అమరావతిని ఆక్రమించాడు. సకల దేవతలు అతనికి మగపురుషుల నుండి ఎటువంటి భయం లేదు కాబట్టి అందరూ కలిసి జగన్మాత పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి ఆమెను శరణు వేడారు. అమ్మవారు తన అంశతో, హరిహరుల అంశతో సకల దేవతల అపశక్తిని మేళవించి భయంకరమైన చండికాదేవి రూపాన్ని ధరించింది. భగభగా మండుతున్న ఎర్రని నేత్రాలతో దేవతల మనస్సమర్పించిన ఆయుధాలతో కథనారంగంలోకి దూకింది అమ్మవారు. ఆ మహిషాసురునితో ఘోరమైన యుద్ధం చేయనారంభించింది. చండికాదేవి అలా పదిహేను రోజుల పాటు భీకరమైన యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు తన రూపాన్ని మారుస్తూ ఆ దేవతల నుండి తప్పించుకుంటూ ఉంటాడు. చివరగా అసురుడు మహిష రూపం ధరించినప్పుడు ఆ చండీమాత తన ఎడమకాలితో తొక్కి కత్తితో అతని తలని ఖండిస్తుంది. అలా జగన్మాత లోకాలను శాంతి కలిగిస్తుంది. తన అన్నయ్య మహిషాసురుని మరణం గురించి తెలుసుకున్న మహిషి కోపంతో ఊగిపోతూ దేవతలపై తీవ్రమైన పగతో రగిలిపోతూ ఉంటుంది. దేవతలకు నరకాన్ని చూపించాలని నిర్ణయించుకుని అందుకోసం బ్రహ్మ గురించి కఠోరమైన తపస్సు చేయనారంభించింది. ఆమె కర్ణ కఠోరమైన స్వర్ణంతో లోకాలు దద్దరిల్లుతున్నాయి. అలా ఎంతగా తపస్సు చేసి బ్రహ్మ రాకపోయేసరికి మహిషి పట్టు విడవకుండా తన శరీరం ఎముకల గూడులా మారిపోతున్నా తపస్సు చేస్తూనే ఉండిపోయింది. చివరికి ఆ బ్రహ్మదేవుడు రాక తప్పలేదు. మహిషిని తపస్సుకు మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. దేవా, నేను ఇంద్రాది దేవతలను కూడా అలోవోకగా జయించగలను. కానీ ఆ హరిహరులు పన్నాగాలు వేసి నన్ను చంపేస్తారు. అసలే మా అన్నను కుట్రపూరితంగా చంపారు. ఆయన కోల్పోయిన బాధ నన్ను కలిచివేస్తున్నది. అందుచేత హరిహర నుండి నాకు మరణం లేకుండా చేయుము అని అంటుంది. బ్రహ్మ సంశయంలో ఉండగా మహిషి వెంటనే అలా లేని ఎడల హరిహరులకు జన్మించిన బిడ్డ వల్ల నాకు మరణాన్ని సంభవించేలా వరం ఇవ్వు దేవా. అంతేకాకుండా అతను పన్నెండేళ్లు సాధారణ మనుషుల భూలోకంలో నివాసం చేసిన తర్వాతే నన్ను చంపే శక్తి అతనికి సంక్రమించేలా చేయండి అంటుంది. బ్రహ్మ తదాస్తు అని పలికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రాక్షసి ఉద్దేశం ఏమిటంటే శివకేశవులు ఇద్దరూ మగవారు కదా, మరి వారి బిడ్డలు ఎలా జన్మిస్తారు అనుకుని తన తెలివిని తానే మెచ్చుకుంటూ వికట అట్టహాసంగా నవ్వసాగింది. ఇదా ఉండగా భస్మాసురుడనే రాక్షసుడు పరమేశ్వరుని కోసం ఒంటికాలి మీద ఘోరమైన తపస్సు చేయసాగాడు. అతని భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అతను ఒక విచిత్రమైన కోరిక కోరుకోవాలి అనుకుంటాడు. తన శత్రువులు ఎటువంటి బాధ నొప్పి లేకుండా, తన చేతులకి కష్టం లేకుండా, ఎటువంటి ఆయుధాలు లేకపోయినా ఎదుటివారిని క్షణాల్లో చంపాలనుకుంటాడు. దానికోసం అతను ఎవరి తలపై చెయ్యి పెడతాడో వారు భస్మమైపోవాలని కోరుకుంటాడు. దాంతో Shiva ఆలోచనలో పడి ఈ కోరిక వలన ఇతరులకు హాని కలిగే ప్రమాదం ఉంది, మరేదైనా కోరుకో భస్మాసుర అని అంటాడు. Shiva మెప్పించిన భక్తునికి ఇదేనా నువ్విచ్చే విలువ, తగదు స్వామి అని అంటాడు. ఈశ్వర, ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు భస్మం చేసే వరమే కావాలని పట్టుబడతాడు. ఇక Shiva చేసేదేం లేక వరం ఇస్తాడు. దాంతో ఆ వరంతో వెయ్యేనుగుల శక్తి వచ్చిన భస్మాసురుడు, ఓ పరమేశ్వర, నేను వరం అడిగితే తటపటాయించావు, నీవు వరమిచ్చావో లేదో నాకెలా తెలుస్తుంది? అందుకే నీ తలపై చేయి పెట్టి నాకు నీవిచ్చిన వరాన్ని ప్రయోగిస్తాను అని అంటాడు. దాంతో ఆ పరమేశ్వరుడు ఏం చేయాలో అర్థం కాక పరుగులు అందుకుంటాడు. ఇదంతా దివ్య నేత్రాలతో చూస్తున్న శ్రీహరి వెంట పడుతున్న భస్మారుని చూసి నవ్వుతూ Shiva వచ్చిన ఆపద నుంచి తప్పించడానికి వయ్యారాల అందగత్తె మోహిని రూపంలో అక్కడికి వస్తాడు. ఆమె అందాన్ని చూసి ఒక్కసారిగా భస్మాసురుడికి మతి భ్రమిస్తుంది. ఆహా, రాక్షసునివి కూడా ఏమి పిచ్చిగడ్డం, చూడ్డానికి ఇంతగా నిగనిగలాడుతున్నావే, కాస్త ఆగు, ఎందుకు పిచ్చి పరుగులు అని మైపుక్కపు కళ్ళులతో మునిపంటిపి పెదవిని కొరుకుతూ ఉంటుంది. దాంతో భస్మాసురునికి గుండె జారినంత పనయింది. ఆ మోహిని మాయలో పడి ఆమె నాట్యం చేస్తుంటే అతను కూడా నాట్యం చేశాడు. ఆమె నవ్వు విసిరితే అతను కూడా నవ్వాడు. ఆమెను తన కౌగిలిలో బంధించడానికి చూపులు కలుపుతూ వికారమైన ముఖంతో శృంగారాన్ని వలకబోస్తూ దాటికి చేరాడు. కానీ ఆ మోహిని తప్పించుకుంటూ కాస్త దూరంగా వెళ్ళి దగ్గరకు రమ్మని సైగ చేస్తూ ఒక భంగిమ ఆచరిస్తూ తన చేతిని తన తలపైనే పెట్టింది. అతను కూడా ఆమె చేస్తున్నట్టుగా అతని చేతిని అతని తల మీదే పెట్టుకున్నాడు. ఇక అంతే, భస్మాసురుడు భస్మమైపోయాడు. Shiva కూడా ఆ మోహిని మాయలో పడి ఆమె ఒంటి నుండి వస్తున్న ఆ పరిమళాలకి తనని తాను మైమరిచిపోయి ఎవరు నీవు అని మహాశివుడు అనగా, నేను ఎవరిని కాదు, మీరు నన్ను ఎలా చూస్తే అలా కనిపిస్తాను అంటుంది. ఆ క్షణంలో పరమేశ్వరుడు అలా చూస్తూ ఉండిపోయాడు. కానీ దాని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో ముందు మీకే తెలుస్తుంది. హరిహరులు ఇద్దరూ రసవత్తరంగా నాట్యమాడగా వారి కలయికతో ఒక శ్వేత బిందువు ఉద్భవిస్తుంది. అందులో నుండి హరిహరుల శక్తితో ప్రకాశవంతమైన వెలుగులో ayyappa స్వామివారు ఉద్భవిస్తారు. శివపురాణంలో ఇలా హరిహరుల కలయిక ఉండదు. ayyappa స్వామి వారి పుట్టుకలో కనిపిస్తున్న మహేష్ని అంతం చేయటం కోసమే బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా హరిహరుల కలయిక జరుగుతుంది. కలియుగంలో ధర్మం ఒంటి పాది పైన నిలబడి ఉంది. ధర్మదేవతకి భారాన్ని తగ్గించడానికి, లోకానికి శాంతి కల్పించడానికి ayyappa స్వామివారు ఉద్భవిస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ayyappa స్వామివారి చరిత్ర కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై నడుస్తూ ఉంటుంది. ఆ ధర్మాన్ని కాపాడేందుకు హరిహరుల కలయికతో ayyappa స్వామివారు ఉద్భవిస్తారు. అందుకే ఆ హరిహర సుతుడని ధర్మశాస్త్ర అని కూడా పిలుస్తుంటారు. బాలుడైన ayyappa స్వామి వారిని హరిహరాలో పంబా నదీ తీరం దగ్గర వదిలి వెళ్ళిపోతారు. ముగ్ధ మనోహరమైన ముఖ వర్చస్సుతో ఒక దట్టమైన అడవులో పడుకొని దోలాడుతూ నవ్వుతుంటాడు ఆ స్వామి. ఆ బాలుడి మెడలో ఒక స్వర్ణం కట్టుబడి మెల్లగా మ్రోగుతూ దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ సువర్ణ గంట పేరు మణి. అది కంఠమునందు ధరించి ఉంది కాబట్టి ఆయనకి మణికంఠ అని పేరు వచ్చిందని చెబుతుంటారు. ఆ ప్రకాశానికి వేటకు వెళుతున్న మండలరాజు రాజశేఖరుని రాజుకు చూపు ఆ బాలుడిపై పడుతుంది. క్రూరముగాలు తిరిగే ఈ కారణ్యంలో ఇక్కడ ఈ బాలుడు ఎవరు వదిలేశారు అని అటూ ఇటూ చూస్తాడు. కానీ ఆయనకు ఎవరూ కనిపించరు. మహాశివుడు ఒక ముని రూపంలో వచ్చి ఈ బిడ్డకు దేవుడిచ్చిన బిడ్డలా చూసుకో, నీకు బిడ్డ లేరు కదా అనగానే, అవును స్వామి, ఆ పరమేశ్వరుడిని బిడ్డను నాకు ప్రసాదించాడేమో అని సంతోషిస్తూ ఆ ముద్దుగులిగే బాలుడి వైపు చూడగా ఆ బిడ్డ నవ్వుతూ కనిపించాడు.
తన చేతులపై ఎత్తుకొని రాజు సంతోషంగా ఆ పిల్లాడిని రాణి దగ్గరకు తీసుకెళ్తాడు. ఆమె కూడా చాలా సంబరపడిపోతూ ఆ బిడ్డను అపురూపంగా పెంచుతూ వస్తుంది. స్వామి వచ్చిన వేళ విశేషణ ఏమిటంటే ఒక సంవత్సరం తిరగకముందే రాజ్యంలో ఎన్నో మార్పులు వచ్చాయి. రాజ్యం సుభిక్షంగా కలకలలాడుతూ వచ్చింది. మహారాణికి కడుపు పండి ఒక పిల్లవాడు జన్మించాడు. అతని పేరు రాజుగా నామకరణం చేస్తారు. దంపతులు ayyappa స్వామి వారు చిన్న వయసులోనే రాజగురువు దగ్గర అస్త్రశాస్త్రాలని సకల విద్యల్ని నేర్చుకునేస్తాడు. ఎంతో దూరం నుండి చెట్టుకు వేలాడుతున్న మామిడి పండ్ల గుత్తుని అంచనా వేసి గురి తప్పకుండా ఆ గుత్తికి మాత్రమే కొట్టాడు. ఇది చూసిన గురువుకి అర్థమైపోతుంది అతను సామాన్యమైన వ్యక్తి కాదని. దైవ లక్షణాలు ఆ బాలుడిలో కనిపిస్తున్నాయి. కానీ ఏ కార్యం మీద ఈ బాలస్వామి ఇక్కడికి వచ్చారని ఆయన చూస్తూ మురిసిపోయేవాడు. గురువు తన గురువు కుమారుడు పుట్టడమే చూపు లేకుండా చెవిటితో పుట్టిన పిల్లాడిని చూసి గురువు బాధపడుతుండగా మణికంఠుడు ఆ పిల్లాడికి చూపుని ప్రసాదిస్తాడు. పిల్లాడి అవిటితనాన్ని పోగొట్టి గురుదక్షిణ తీర్చుకుంటాడు. ప్రజలందరూ అయ్యా అప్ప అంటూ ఎప్పుడూ ayyappa స్వామి చూపిస్తున్న ప్రేమకి అతను విలువిద్యను చూస్తూ ఉండిపోయేవారు. కన్న తల్లిదండ్రులు కాకపోయినా ఆయన వారిని అమితమైన ప్రేమ అనురాగాలతో చూసేవాడు. ayyappa స్వామి వారికి యుక్త వయసు రాగానే వచ్చింది. రాజశేఖరుడు తన పాండల రాజ్యపు రాజుగా మణికంఠునికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఇదే విషయం అందరికీ చెప్పి వారి సలహా అడుగుతాడు. సభాముఖంగా అందరూ సంతోషిస్తారు, ఒక ప్రధానమంత్రి తప్ప. ఎందుకంటే ayyappa స్వామి మంత్రి ఆటల్ని సాగించేవాడు కాదు. ఆయన ఆవలిస్తే పేగులు లెక్కపెట్టి తప్పులు ఎత్తి చూపేవాడు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మణికంఠకి పట్టాభిషేకం జరగకూడదని భావించి మహారాణి దగ్గరకు వెళ్ళి తన పావులు కదిలిపాడు. మంత్రి, తల్లి, ఏమిటి మీరందరూ చేస్తున్న ద్రోహం? సొంత కుమారుడు ఉండగా దత్తపుత్రునికి పట్టాభిషేకం చేయటమేమిటి? పిల్లాడు పెద్దయ్యాక పదవి కూడా కన్న తల్లిగా అతని మీరు మోసం చేస్తున్నారు కదా. అతను ఒక బానిసలాగా మణికంఠ దగ్గర ఉండిపోవాల్సిందేనా? మీరే ఆలోచించుకోండి అని చెప్పి విషం చల్లుతున్న మంత్రి మొదట ఆ మాటల్ని పట్టించుకోలేదు మహారాణి. ఆ తర్వాత తల్లి ప్రేమ గుర్తొచ్చి కంగారు పడి మణికంఠుడు రాజవ్వకూడదని నిర్ణయించుకుంటుంది. మంత్రి రాణి ఇద్దరూ కలిసి మణికంఠుణ్ణి ఎన్నో విధాలుగా మట్టు పెట్టాలనుకుంటారు. కానీ మణికంఠుడు వీటన్నిటినీ తుడిచిపెట్టేస్తాడు. ఈ ప్రమాదంలో ఒక్కసారి మాత్రమే మణికంఠుడికి బలమైన గాయం అవుతుంది. ఆ సమయంలో తన తండ్రి పరమేశ్వరుడే ఒక సాధువు రూపంలో వచ్చి గాయం నయం చేస్తాడు. పట్టాభిషేకాన్ని ఎలాగైనా ఆపాలని రాణి తనకి విపరీతమైన తలనొప్పి వచ్చినట్టు ఎన్నో రోజులుగా మంచంపై పడి నాటకమాడుతుంది. మంత్రి పురమాయించిన వైద్యులందరూ రాణిగారికి ఆ తలనొప్పి తగ్గాలంటే పులి పాలు తీసుకురావాలని చెప్పారు. పులిపాలు తేవాలంటే అది అప్పుడే పుట్టిన పిల్లలకి జన్మనిచ్చి ఉండాలి. అలాంటి దాని జోలికి వెళ్తే ఖచ్చితంగా ప్రాణాల్ని హరించి వేస్తుంది. రాజ్యంలో ఎంతో మంది వీరులు పులిపాలు తేవడానికి వెళ్ళి పులి చేతిలో తిరిగి రాలేదు. తండ్రి, పులిపాలు తేవడానికి నన్ను పంపించండి అని అడుగగా రాజు రాజశేఖరుడు అస్సలు ఒప్పుకోలేదు. కానీ ayyappa స్వామి ఎలాగోలా ఒప్పించి అడికి అడవికి వెళ్తుండగా ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లను రాజు దగ్గరుండి చేస్తాడు. మాసిపోకుండా ఉండే నీలరంగు సంచుల్లో పదమూడు కన్నుల టెంకాయ, భగవంతుని కొరకు నివేదనా వస్తువులు, రెండో వారలో యాత్రకు ఉపయోగించే సామాగ్రి, తినుబండారాలు, దినుసులు కట్టి ఆ సంచి మణికంఠుడికి ప్రేమతో అప్పగిస్తాడు రాజు. ఆ మూటను ఇరుముడి అంటారు. ఇరుముడిని శిరస్సును ధరించి క్రూరమృగాలు తిరిగే అడవిలో ఒంటరిగా ప్రయాణిస్తూ ఉంటాడు మణికంఠుడు. ముల్లోకాలను పీడిస్తూ దేవతలను చిత్రహింసలు పెడుతూ అడవిలోని గిరిజనుల ప్రాణాలు హరించి వేస్తున్న మహిషి యుద్ధం చేసే సమయం రానే వచ్చింది. నారదుడు నారాయణ నారాయణ అంటూ మహిషి ఇంతకు వెళ్ళి నిన్ను అంతమొందించడానికి ఆ హరిహరసుతుడు వచ్చేశాడు అనగానే భారీ కోపరుద్రైన మహిషి ఊగిపోతుంది. ayyappa స్వామి వారు ఆ మహిషితో భీకరమైన యుద్ధానికి తలపడతాడు. మహిషి అడుగులకి పెద్ద పెద్ద వృక్షాలు నేల కొరిగిపోతున్నాయి. ఆ యుద్ధాన్ని చూడటానికి దేవతలు భూమికి దిగివచ్చారు. గీత మహోంతో ఆవేశంతో రగిలిపోతూ ఒక్కసారిగా స్వామివైకి దూకింది. ayyappa స్వామివారు ఆ మనిషిని పట్టుకొని నేలకేసి బలంగా బాదాడు. ఆ తర్వాత ఆ మనిషిపై తాండవమాడాడు. దాంతో ఉక్కిరి బిక్కిరై ఊపిరాడక ఆ మహిషి మరణిస్తుంది. మరణించిన ఆ ఘోరమైన శరీరం నుండి లీలావతి అనే అందగత్తె బయటికి వస్తుంది. ఆమె పూర్వజన్మలో ఒక మహాముని కుమార్తె, అందచందాలు కలిగినటువంటి సుందరి. ముని దగ్గర శిష్యరికం చేస్తున్న దత్తాత్రేయపై ఆమె మనసుపడి తన వాంఛ తీర్చుకోవడానికి దత్తాత్రేయుని వివాహం చేసుకుంటానని తన తండ్రితో అంటుంది. తల్లి, నా దగ్గర శిష్యరికం చేస్తున్న ఆ దత్తాత్రేయుడు నీకు అన్నలాంటివాడు. సమయం వచ్చినప్పుడు నీకు మంచి వరుణ్ణి చూసి వివాహం చేస్తాను. కాబట్టి నీ వ్యర్థమైన ఆలోచనలు మానుకో అంటాడు. అతను నాకు అన్న ఎందుకు అవుతాడు అని ఆ ముని ఎంత చెప్పినా వినకపోవటంతో, ఏమిటి మహిషిలా ఈ పిచ్చి మోహం, వచ్చే జన్మలో నీవు మహిషివై పుట్టుగా అని శపిస్తాడు. అలా ఆ తర్వాత జన్మలో లీలావతి మహిషిలా పుడుతుంది. ఇక ayyappa స్వామి వారి చేతిలో మరణించాక ఆమెకు శాప విమోచనం కలుగుతుంది. మన్మధుడు వంటి ఆ స్వామిని చూడగానే లీలావతి సిగ్గుపడుతూ సన్నగా నవ్వుతూ తనని పెళ్లి చేసుకోమని వేడుకుంటుంది. లీలావతి ఇంకా నీ మోహవాసనలు వీడలేకపోతున్నావే. ఈ జన్మలో నేను అస్తలిత బ్రహ్మచారిణి కాబట్టి నేను ఎవరిని వివాహం చేసుకోను. మరేదైనా కోరిక ఉంటే అడుగు అని స్వామి అంటాడు. లీలావతి కంట నీరు కారుతుండగా, స్వామి నన్ను క్షమించండి, మీకు ఎల్లప్పుడూ పూజ చేసుకుంటూ ఉండేలా నన్ను ఆశీర్వదించండి స్వామి అని కోరుకుంటుంది. దాంతో మిక్కిలి సంతోషించిన స్వామివారు, ఇక మీదట నీవు మాలికాపురత్తమగా భక్తుల చేత పూజలందుకుంటావు, వారిని కటాక్షించు అని స్వామివారు సెలవిస్తారు. దాంతో నేటికి ఆ మహిషరూపధారి అయిన లీలావతి మాలికాపురత్తమ్మ శబరిమలలో పూజలు అందుకుంటూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న పరమేశ్వరుడు మణికంఠ దగ్గరకు వచ్చి, నాయనా, ఇక నీవు ఈ భూమి మీదకు వచ్చిన కార్యం ముగిసింది అనగానే, లేదు స్వామి, నేను చేయాల్సిన కార్యం ఇంకా మిగిలే ఉంది. పులిపాలు తెస్తానని నన్ను పెంచిన తల్లికి మాట ఇచ్చాను. అది పూర్తి చేసుకున్న తర్వాత నేను ఈ అవతారాన్ని చాలిస్తాను అంటాడు స్వామి. అప్పుడు ఇంద్రాది దేవతలు, నీ వలన లోకాలకు శాంతి కలిగింది కాబట్టి మేమందరం నీ కోసం పులులుగా మారతాం, మీరు కాదనకుండా మాపై ఎక్కండి అని ఇంద్రాది దేవతలు అడగగానే స్వామి చిరునవ్వుతో సరేనని ఒక పులి మీద ఎక్కి రాజ్యానికి వెళ్తుంటాడు. పులులకు మధ్య మణికంఠుని చూసిన ప్రజలు మూర్చిల్లి పడిపోయారు. మరికొంతమంది భయంతో పరుగులు అందుకున్నారు. కోట చేరుకున్నాక మణికంఠుణ్ణి రాజారాణి చూస్తారు. కాబట్టి బుద్ధితో కుట్రలకు పాల్పడిన రాణి ప్రధానమంత్రులకు కాసేపు ఇంద్రియాలు పనిచేయలేకపోయాయి. వెంటనే వారు స్వామివారితో, స్వామి, ఈ పులులను పంపించేసేయండి, మాకు భయంగా ఉంది, మా తప్పులను క్షమించమని స్వామిని వేడుకుంటారు. స్వామి, మీరు సాధారణ వ్యక్తి కాదని మేము గుర్తించలేకపోయాం. మా తప్పులు మన్నించి మీరు ఈ రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడు అవ్వండి అని పరిపరి విధాలా వేడుకుంటారు. మణికంఠ వారిని ఒక చిరునవ్వుతో క్షమించేశాడు. కానీ తల్లిదండ్రులు, నేను వచ్చిన కార్యం ముగిసింది కాబట్టి నా అవతారం ముగించే సమయం ఆసన్నమైంది అని మణికంఠుడు అనగానే మిగిలిన దేవతామూర్తులు తన నిజరూపాన్ని ధరించారు. ఆ దేవతలు మనస్ఫూర్తిగా అక్కడ వారిని ఆశీర్వదించి తమ లోకాలకి వెళ్ళిపోతారు. నాకు ఎందుకు ఈ రాజ్యములు, నా తమ్ముడికి విధించాలి అని ఎంత చెప్పినా వినకుండా బలవంతం చేస్తున్న తల్లిదండ్రులతో, మీరు నన్ను అయ్యా, అప్ప అని ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా పిలిచారు. ఇక మీదట నా భక్తులు నన్ను ayyappa అని ప్రేమగా పిలుచుకుంటారు. ఈ బాణం ఎక్కడ పడితే అక్కడ నాకు మందిరాన్ని నిర్మించండి అని మణికంఠ అంటాడు.
ధనస్సు నుండి వేగంగా గాల్లోకి దూసుకుపోతున్న బాణం శబరిమలలో నేలకి బలంగా గుచ్చుకుని నిలబడుతుంది. నన్ను మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మండలం రోజులు మాల ధరించి నన్ను నిష్టగా కొలిచి పాదరక్షలు లేకుండా ఎటువంటి వ్యామోహాలు లేకుండా నిత్యం నేతాలుస్తూ ఎవరైతే నేను చెప్పిన పద్దెనిమిది నియమాలు పాటిస్తారో వారు కోరుకున్నది ప్రసాదిస్తానని చెప్పి మాయమైపోతాడు. మండలం అంటే నలభై రోజులు. కొంతమంది నలభై రోజులని, మరికొంతమంది నలభై తొమ్మిది రోజులని ఏవేవో చెప్పుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని గమనించగలరు. స్వామివారి ఇష్టానుసారంగా రాజు అక్కడ ఆలయాన్ని నిర్మిస్తాడు. పద్దెనిమిది మెట్లు ఆయనకు కట్టిస్తాడు. విగ్రహాన్ని ప్రతిష్ఠించడంలో కాస్త అనుమానాలు తలెత్తడంలో ఆలోచనలో పడిపోతాడు రాజు. అప్పుడు స్వయంగా ayyappa స్వామి వారి పరశురాముని పంపించి తన విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. అప్పటి నుండి స్వామివారి సేవలో శిలారూపంలో ఉంటూ మాల ధరించి వస్తున్న భక్తులను కటాక్షిస్తున్నారు. పద్దెనిమిది కొండలెక్కి అష్ట కష్టాలు పడి ఆఖరికి పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ మండల దీక్ష తర్వాత ఎంతో మంది తాగుడు మానేసిన వారిని మనం చూసే ఉంటాం. పొగాకుకు బానిసగా మారి స్వామివారి అనుగ్రహంతో పూర్తిగా మానేసిన ఎంతో మంది భక్తులను మనం చూసే ఉంటాం. ayyappa మాల స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి మాత్రమే కాదు, మనిషి సన్మార్గంలో పెట్టే ఒక గొప్ప దీక్ష. స్వామి శరణమయ్యప్ప. ayyappa స్వామి గురించి మరిన్ని వీడియోలు కావాలి అంటే స్వామి శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. ayyappa స్వామి వారి కాళ్లకు పట్టం ఎందుకు కట్టి ఉంటుంది? పట్టం అంటే బెల్ట్. చాలా మందికి సందేహం ఉండవచ్చు. స్వామివారి భక్తులను గుర్తించడానికి శబరిమలలో ఒంటరిగా యోగా ఆసనంలో కూర్చుని ఉంటారు. అలా దీర్ఘకాలం అభయహస్తంలో ఉండాలి అంటే కాళ్ళు పట్టు జారకుండా ఉండాలి. అందుకే ayyappa స్వామిని పెంచిన పన్నుల రాజ్యపు రాజు రాజశేఖరుడు ayyappa స్వామి వారికి ఉపయోగపడేది సమర్పిస్తాడు. ఆ తర్వాత పట్టుని నడుముకి కాళ్ళకి బిగించాక స్థిరంగా అక్కడే ఉంటూ భక్తులను అనుగ్రహిస్తారు. స్వామివారు ఇదే రకమైన పట్టాన్ని యోగ నరసింహ స్వామివారు, దక్షిణామూర్తి స్వామివారు ధరించడం మనం చూసే ఉంటాం. ayyappa స్వామివారి ఆలయానికి స్త్రీలు ఎందుకు రాకూడదు అని అంటారు. ఈ ప్రశ్న చాలా మంది మదిలో మెదులుతూ ఉంటుంది. ఇప్పుడు సమాధానం తెలుసుకుందాం. ayyappa స్వామివారు బ్రహ్మచారి కాబట్టి ఆడవారు స్వామివారి దగ్గరకు రాకూడదని కొందరు చెబుతుంటారు. అలానే స్వామివారు లోకాలను ముప్పు తిప్పలు పెడుతున్న మహిషి అనే రాక్షసిని చంపి అప్పుడు ఆ భయంకరమైన శరీరం నుండి లీలావతి అనే ఆమెకు శాప విమోచనం కలిగి బయటకు వస్తుంది. అందుకే ఆమె స్వామివారిని కోరుకుంటుంది. కానీ స్వామివారు, నేను ఈ జన్మ బ్రహ్మచారిని కాబట్టి నీ కోరిక తీర్చలేను, కానీ నా భక్తులను అనుగ్రహించే భాగ్యాన్ని ప్రసాదిస్తున్నాను. ఇప్పటి నుంచి నువ్వు మాలికాపురత్తమ్మగా పేరు పొంది నా భక్తులను అనుగ్రహిస్తుంటావు అని స్వామివారు చెప్పారు. అందుకు లీలావతి ఎంతగానో సంతోషిస్తుంది. ఆమె ఆలయం కూడా స్వామివారిని మండపం పక్కనే ఉంటుంది.
స్వామివారు మాలికాపురత్తమ్మ గౌరవించి వయసులో ఉన్న ఏ స్త్రీ కూడా తన ధర్మానార్థం రాని అభయం ఇచ్చారని కొంతమంది చెబుతుంటారు. సైంటిఫిక్గా మాట్లాడితే ఎందుకు రాకూడదు అని అంటారు. తెలుసుకునే ముందు మనం మన ఆలయ నిర్మాణం గురించి తెలుసుకోవాలి. సాధారణంగా ఆలయాలు ఎక్కడైతే శక్తి ఉత్పన్నమవుతుందో ఆ ప్రదేశం నిర్మిస్తారు. ఆ శక్తిని మరింత పెంచేలా ధ్వజస్తంభం, మూలమూర్తి, గోపురాలను నిర్మిస్తారు. అందుకే మనం గుడిలోకి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఒక మంత్రాన్ని పలికిన గుడిలోకి వెళ్ళిన శక్తిని శరీరంలోకి కింద భాగం నుండి పై భాగానికి వెళ్ళేలా చేసి మనకి ప్రశాంతతని, జ్ఞానాన్ని పెరిగేలా చేస్తాయి. దానినే కుండలిని శక్తి అంటారు. కానీ స్త్రీలకు ఫిర్యాదు సమయంలో శక్తి కింద భాగానికి స్రవిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆలయానికి వెళ్ళినట్లయితే గుడిలోనికి ప్రవేశించే శక్తి స్త్రీలలో కిందకు ప్రవహించే శక్తి వల్ల కలిగే సూక్ష్మ శరీర మార్పుల వల్ల అబార్షన్, విపరీతమైన నొప్పి కలగడం, రక్తం ఎక్కువగా స్రవించడం జరిగే ప్రమాదం ఉంటుంది. అలాగే గుడికి చాలాసార్లు వెళ్ళినట్లయితే నెలసరి సరైన సమయాలలో రాకపోవడం, కొన్ని నెలలు గడిచినా ఫిర్యాదు రాకపోవడం, అలానే కొన్ని నెలలైనా రక్తం స్రవిస్తూనే ఉండడం, గర్భం దాల్చకపోవడం వంటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి ఒక అత్యంత శక్తివంతమైన క్షేత్రం శబరిమల. అందుకే అక్కడికి ఋతుస్రావం జరిగే వయసు కలిగిన వారు రాకూడదని చెప్తుంటారు. మరీ ముఖ్యంగా పది నుంచి యాభై సంవత్సరాల ఉండేవారు ఖచ్చితంగా రాకూడదని చెబుతుంటారు. శబరిమల అన్న పేరు ఎందుకు వచ్చిందంటే త్రేతాయుగం నాటి కాలంలో శబరి అనే శ్రీరాముడి పరమభక్తురాలు ఈ పద్దెనిమిది కొండల్లో నివసించేది. అందుకే ఈ ప్రాంతానికి శబరిమల అన్న పేరు వచ్చిందని చెబుతుంటారు. ayyappa స్వామి వారు రాముని రూపంలో వచ్చి శబరికి మోక్షం ప్రసాదించమని, అందుకే ఈ ప్రాంతానికి శబరిమల అన్న పేరు వచ్చిందని ayyappa స్వామి భక్తులు చెబుతుంటారు. మకర జ్యోతి అనేది ప్రతి జనవరి పద్నాలుగు లేదా పదహారు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్య కనిపించే నక్షత్రం. ఇది శబరిమలకు ఎదురుగా ఉన్న కందమూల శిఖరంపై కనిపిస్తూ ఉంటుంది. చాలామంది జ్యోతి రూపంలో ayyappa స్వామి వారే ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటారని చెబుతారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల పదకొండులో శర్మ జ్యోతి దర్శనానికి వచ్చిన భక్తులు తొక్కిసలాటలో వరుసగా యాభై మూడు మంది, నూట ఆరు మంది మరణించారు. దాంతో తొక్కిసలాటకై విచారణ జరపమని court justice T Chandrasekhar mission కమిటీని ఆదేశించి వారి భక్తుల విశ్వాసానికి సంబంధించిన అంశమని విచారణ చేయలేమని తేల్చి చెప్పేశారు. ఇక రెండవది పది పదకొండులో శబరిమల జనవరి పద్నాలుగున మరో తొక్కిసలాట సంభవించింది. దాంతో మళ్ళీ నూట రెండు మంది భక్తులు మరణించారు. దాంతో కోర్టు మళ్ళీ విచారణ చేయాలని ఆదేశించింది. ఈ విచారణ జరిపే సమయంలో వారికి ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడింది. ఆ వెలుగు శబరిమల నుండి కనిపించే ఖగోళ కాంతిని, అది మానవ నిర్మితం కాదని తేల్చి చెప్పింది. మకర జ్యోతి, మకర విలక్కుకి తేడా ఉంటుంది. మకర విలక్కు అనేది పొన్నమ్మ మెడలో గిరిజనులు ఒక జ్యోతిని వెలిగిస్తే వచ్చే కాంతి నాలుగు కిలోమీటర్ల దూరం నుండి వచ్చే భక్తులకి ఇది మకర జ్యోతిలా కనిపిస్తుందని, కాబట్టి కొంతమంది వీటి మధ్య తేడా తెలియక మకర జ్యోతి అనే అబద్ధం అని చెబుతుంటారు. ఈ ముఖ్యమైన విషయంలో అందరికీ ఒక క్లారిటీ వచ్చింది అని భావిస్తున్నాం. శబరిమల భారతదేశంలోని ఒక సంపన్నమైన దేవాలయం. ayyappa స్వామి వారి ప్రసాదం ఎంత అద్భుతంగా ఉంటుందో మనందరికీ తెలుసు. ఆ ప్రసాదాన్ని అరవై ప్రసాదం అంటారు. నెయ్యి, బెల్లాన్ని ఉపయోగించి ప్రసాదాన్ని తయారు చేస్తారు. చలికాలంలో ఈ ప్రసాదాన్ని తింటే ఒంట్లో వేడిని కలిగిస్తుంది. ఈ ప్రసాదానికి ఉపయోగించే బియ్యం ట్రావెల్ కోర్ బోర్డ్ పరిధిలోని సిట్కూల్కర ఆలయం నుండి తీసుకువస్తుంటారు. స్వామిమాల ధరించి భక్తుల దుస్తులు నలుపు లేదా నీలం రంగులో ఉంటాయి. ఏలినాటి శని ఏడు సంవత్సరాలు ఉంటుంది. ayyappa స్వామి వారిని దేవునితో ఎందుకు ప్రజలు ఎంతగా పీడిస్తున్నావనగా, దేవా అది నా కర్తవ్యం, అందుకే నేను ఆ పని చేయక తప్పడం లేదు అని దేవుడు ayyappa స్వామితో చెప్పుకుంటాడు. దాంతో సరే అని ayyappa స్వామి నా భక్తులు అష్టకష్టాలు పడుతూ వారి అలవాట్లను దూరం చేసుకుని అడుక్కునే భిక్ష చేస్తూ చలికి వణుకుతూ కఠినమైన నియమనిష్టలు పాటిస్తూ జుట్టును కానీ గోర్లను కానీ కత్తిరించకుండా నలభై రోజులు కఠినమైన మండల దీక్షను పూర్తి చేస్తారు. అలాగే నీకు నచ్చిన నల్లని దుస్తులను ధరిస్తారు. అటువంటి వారికి శని ప్రభావం లేకుండా చేయి అంటే శని భగవానుడు సరే స్వామి అని మాట ఇస్తాడు. అందుకే ayyappa స్వామి భక్తులు నల్లని దుస్తులను ధరిస్తుంటారు. ayyappa స్వామి వారు నలభై రోజులు మాల వేస్తేనే దీక్షకు సంపూర్ణత లభిస్తుంది. కొంతమంది అర్ధమండలం, కాలమండలం వేస్తుంటారు. నిజానికి ఇలా చేస్తే మీ దీక్ష అసంపూర్ణంగా అయినట్లే. కాబట్టి మీరు మాల వేయాలనుకుంటే నలభై ఒక్క రోజులు మండల దీక్షను పూర్తి చేయండి. చూసారు కదండి శబరిమల అయ్యప్ప వారి పూర్తి చరిత్ర. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. Thank you.